ఏం చేస్తావు? బ్యాంకులో వేస్తావా, పెట్టి పెట్టేస్తావా?
2 నిమిషాలు కూర్చో.
వాడికి కూర్చోను, 5 నిమిషాలు. 5 నిమిషాలు కూర్చోను.
నమస్తే. దాన్ని విట్ట నాయుడు.
ఏమో ఏముంది, అన్నకు చెల్లి వేస్తున్నట్టు వేసేయటమే.
దా, నువ్వు ఆయనకి అమ్మా.
ఇక్కడ ఆఫీస్, ఇక్కడ ఆఫీస్.
ఓకే అమ్మా, ఓకే. రాజేశ్వరరావు.
ఒరే మరి ఇవ్వలేదు ఇవ్వలేదు అని అంటే ఎవరితో?
ఏం చేస్తున్నావు డబ్బుల్ని?
మందులు
మందులా? మందులు ఉచితంగా ఇస్తున్నారుగా,
కొద్ది ప్రైవేట్ నుంచి పెడితే వాళ్ళు రాస్తున్నారు.
కొన్ని కొన్ని రాస్తున్నారు. సరే.
ఏదో మీ దయ వల్ల, ఏదో మీరు
ప్రభుత్వం దయ వల్ల. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు 4000 చేశారు మీ అందరి కోసమే. బాగుందా ప్రభుత్వం? ఇంకా ఇంకా సంక్షేమాలు రావాలనుకుంటున్నారు, వస్తాయి, కంగారు
ఇద్దాం ఇద్దాం.
ఇంకెక్కడ పెట్టారు? కట్టే ఇంకా పెట్టారా?
ఉన్నాయి.
మరి ఎందుకు? రా.
వ్యవసాయం చేయలేదు.
ఓకే. ఎక్కు.
పెట్టండి.
అప్పుడు సదరన్ సర్టిఫికేట్ పెట్టించారా?
పెట్టించాం సార్, రాలేదండి.
ఇది
స్ట్రక్ అయిపోయింది ఆన్లైన్ లో.
ఏం స్ట్రక్ అయింది?
ఆన్లైన్ లో స్ట్రక్ అయిపోయింది అంటున్నారు వాళ్ళు.
సార్ పెద్ద హాస్పిటల్కి వెళ్తున్నా సార్, వెళ్తుంటే ఇంకా టైం ఉందండి, ఇప్పుడు పెన్షన్ రావట్లేదు కదా, మీకు కంగారు ఏంటి అంటున్నారు సార్. నాకు తెలుసు సార్, రావాలని.
మరి వస్తే మీకు నెంబర్ ఇస్తాను కదా.
ఆఫీస్కి రండి అమ్మా.
అవును, మీరు ఏం చేస్తున్నారా?
పెళ్ళి
మీరు ఏం చేస్తున్నారన్నా? మీరు ఇప్పుడే నాకు దండలు వేయటం కాదు కదా, మీకు దండలు వేయటం కాదు, సమస్య ఉన్నప్పుడు తీసుకురావాలి. పక్కన 2 అడుగులు వేస్తే వస్తుంది.
సార్ 3 సంవత్సరాలు పట్టండి ఇలాగే ఉంది.
మరి రాజేష్ నెంబర్ ఇదన్నారు ఉంటున్నారు.
రోజు ఎమ్మెల్యే గారు ఆఫీస్లో ఉంటున్నారు కదమ్మా.
మీరు ఒక గంట పోయిన తర్వాత ఈ నెంబర్కి చేయండి, మీ విషయం అంతా చెప్పండి, ఏం జరిగింది అనేది చెప్పి మిమ్మల్ని మీ ఫోన్ ఉందా మీకు? వాట్సాప్ పెట్టగలరా?
మా బాబు
మీ బాబు చేత ఈ నెంబర్కి పెట్టించండి, మీకు విషయం వెంటనే చెప్తాడు, మీ కాంటాక్ట్లోకి ఇది వస్తుంది. మామూలు
లేకపోతే సోమవారం వచ్చి ఎమ్మెల్యే గారు కనపడండి పొద్దున్నే ఆఫీస్ 10:30.
మీ ఆఫీస్ ఇక్కడే కదా పక్కన. వివరం అంతా చెప్తాను.
మీరు రండి తల్లి, సరిపో బాబు రండి.
సార్.
బై
అది చెప్పు మరి మాట్లాడు.
మరి.
ఏదమ్మా
ఇదిగోండి.
కూర్చో దా.
కూర్చొని కూర్చొని.
వద్దమ్మా పువ్వులు వద్దు, ప్లీజ్ ప్లీజ్ మాకు.
ఇదిగా ఉందంటే లారీ కూడా మానేశారు ఇంట్లో.
కొత్త పెన్షన్లో ఒక జూలైలో రాస్తారు. రాసేటప్పుడు ఎవరైతే ఇప్పుడు రేషన్ కార్డులు జరుగుతున్నాయి కదా, రేషన్ కార్డులు ఇవ్వటం అయిపోయిన తర్వాత కొత్త పెన్షన్.
మీ ఐదుగురు ఉన్నాయా? ఇవ్వమ్మా తొందరగా ఇప్పుడు.
నెక్స్ట్ మొత్తం ఐదు
పార్వతి.
ఐదు పెట్టుకో సార్.
అమ్మ కొద్దిగా వెనక్కున్నామా? ఈవిడికి ఇవ్వలేదంటగా? తీసుకో, మీకు ఇస్తారులే ఉండమ్మా. ఫోన్లేండి, సంతోషం. మీ పెద్దవారికి చక్కగా నెలకు 4,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు.
ఓకే అందరు
మాదేం లేదమ్మా, చంద్రబాబు నాయుడు గారు.
ప్రజలందరికీ ఏదైతే సంక్షేమం అందిస్తారన్నారో అందులో భాగంగా ప్రతి నెల కూడా మరి 1వ తారీఖునే మరి అందరికీ కూడా 4,000, 6,000, 10,000, 15,000 రూపాయల పెన్షన్లు ఎవరికైతే రావాలో వాళ్ళందరికీ కూడా ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే మేము కానీ జనసేన నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క డివిజన్ని, అలాగే ఒక్కొక్కసారి రెండేసి డివిజన్ని ఎన్నుకుంటున్నాం. ఎందుకంటే మేము కూడా ఆ డివిజన్లో ప్రజలతో మమేకం అవ్వాలి, ఆ డివిజన్లో సమస్యలు ఏమున్నాయనేది పెన్షన్తో పాటు ఏదైతే సమస్యలు ఉన్నాయంటే వాళ్ళందరూ కూడా చెప్తారు. ప్రజల్లో మేము ఎల్లప్పుడూ కూడా మేము ప్రజలకు అందుబాటులోనే ఉంటాం కాదు, మీ దగ్గరికి కూడా మేము వస్తున్నామని చూపించడంలో భాగంగానే మీరు ప్రతి నెల కూడా మరి 1వ తారీఖున మరి వేరే వేరే డివిజన్లకు వెళ్ళటం జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ 34వ డివిజన్ పాండురంగాపురం రావటం జరిగింది. మరి ప్రజలందరూ కూడా ఏ విధంగా ఉంది ప్రభుత్వం అనేది కూడా వాళ్ళ దగ్గర నుంచి అడిగి తీసుకుంటున్నాం. తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా మాకు 1వ తారీఖునే పెన్షన్ వస్తుందండి 4,000. దీంతో చాలా మంది ఏంటంటే కొంతమంది భోజనానికి, కొంతమంది మందులకి, కొంతమంది ఇంటి మెయింటెనెన్స్ కి వాడుకుంటున్నాం అని వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మరి ఆంధ్రప్రదేశ్ లో దిగువ తరగతి ప్రజలు ఉంటారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ పెంచితే ఉపయోగం ఉంటుందన్న ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా చెప్తున్నారు. సంక్షేమంతో పాటు అభివృద్ధి విషయంలో కూడా అన్ని కూడా చేయాలనే ఒక దృఢ సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా మరి మహానాడు ఏంటంటే మహానాడు సాయంత్రం 5:30కి అయితే 9ంటికి మళ్ళీ ఆయన ఢిల్లీలో ఉన్నారు. మళ్ళీ తెల్లారి మళ్ళీ పెన్షన్లు ఇవ్వడానికి వాళ్ళు వైజాగ్ రావుతున్నారు. అంటే ఆ వయసులో కూడా ఆయన 24 గంటలు కూడా ప్రజల కోసమే తప్పిస్తున్నారు. మీరందరూ కూడా అది గమనించాలి. ప్రతి ఒక్క విషయంలో కూడా ఏదైతే అన్నారో ఒక్కొక్కటిగా అన్ని కూడా ఇచ్చుకుంటూ వస్తున్నారు. రేపొద్దున ఏదైతే తల్లికి వందనం అన్నారో రేపు పిల్లల స్కూల్ ఓపెన్ చేసేసరికి అవి కూడా ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుద్ది. అలాగే ఆగస్ట్ నుంచి కూడా బస్సు ఏదైతే ఉచితంగా బస్సు అన్నారో అది కూడా ఇవ్వడం జరుగుద్ది. ప్రతి ఒక్కరికి కూడా మీరందరూ కూడా రోడ్లు వేయాలంటారు, డ్రైన్లు వేయాలంటారు, అన్ని కావాలంటారు. చెప్పిన కార్యక్రమంతో పాటు చెప్పని కార్యక్రమాలు కూడా ప్రజలకు అవసరం కాబట్టి అన్ని కూడా చెప్తున్నారు. అన్నా క్యాంటీన్ విషయంలో ఆయన ఏదైతే మంచి నిర్ణయం తీసుకున్నారో, ఎవరైతే నిజంగా పెన్షన్ రాకుండా ఉండి లేట్ అవుతున్నారో వాళ్ళు కూడా రోజు వెళ్ళి అక్కడ అన్నా క్యాంటీన్ లో వెళ్ళి ఉచితంగా భోజనం చేసి 5 రూపాయలు కట్టవలసినప్పటికీ కూడా మా నాయకులు ఎవరో ఒకరు 5 రూపాయలు కట్టి వాళ్ళు ఉచితంగా భోజనం చేసే ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రజలందరూ కూడా ఇది వినియోగించుకోవాలి, వాళ్ళ సహకారం కూడా అందించాలి. అలాగే శానిటైజేషన్ విషయంలో కూడా ప్రజల సహకారం ఉంటేనే అదంతా కూడా సక్రమంగా సాగుద్ది.
మీరు కూడా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి ఇస్తే వాళ్ళు తీసుకెళ్ళి వెళ్తారు. మీరు ఎక్కడికక్కడ ఇంటి ముందు వేసేస్తే మీరు వేసిన చెత్త అదే విధంగా ఉండిపోద్ది. కాబట్టి రేపు పొద్దున్న ఆ మురుగు వాసన మనకే వస్తది. కాబట్టి మీరు కూడా ఏదైతే మున్సిపల్ సిబ్బంది వస్తున్నారో వాళ్ళ చేతికి వాళ్ళు అందిస్తే వాళ్ళు కూడా తీసుకెళ్లి తప్పనిసరిగా అదంతా కూడా డంప్ యార్డ్లో వేస్తారు. దానికి మీ సహకారం కూడా అవసరం. ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరు చెప్పుకుని ఆ విధంగా సహకరించాలని సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.